Hi hello welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే పదవ నెల బేబీ కేర్ అండ్ మైల్ స్టోన్ గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఇప్పుడు లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే పదవ నెలలో బేబీ యొక్క కేరింగ్ అండ్ మైల్ స్టోన్ గురించి క్లియర్గా తెలుసుకుందాం.
ఈ పదవ
సో మనం ముందుగా పదవ నెల బేబీ యొక్క కేరింగ్ గురించి తెలుసుకుందాం. First feeding. So feeding అనేది ఖచ్చితంగా ఈ పదవ నెలలో ఆల్రెడీ మనము బేబీకి ఫుడ్ అలవాటు చేసి ఉంటాం. సో అన్ని రకాల ఫుడ్స్ మనం ఈ నెల నుంచి పెడుతూ ఉంటాం, అన్నీ పెడుతూ ఉంటాం కాబట్టి సో ఫీడింగ్ వచ్చేటప్పటికి మూడు నుంచి నాలుగు సార్లు ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఫుడ్ తినబెట్టిన తర్వాత మధ్య మధ్యలో ఫీడ్ చేయాలి, ముఖ్యంగా నైట్ టైం ఫీడ్ చేయాల్సి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫీడ్ అయితే పూర్తిగా ఆఫ్ చేయకండి, హండ్రెడ్ పర్సెంట్ ఫీడ్ ఇస్తూ బేబీకి ఫుడ్ అయితే పెట్టండి అన్నమాట. సో ఇక వాటర్ కూడా తాగించవచ్చు ఈ ఈ యొక్క పదవ నెలలో బేబీకి. సో వేరే వేరే కూల్ డ్రింక్స్ అవి అయితే ఏం పెట్టొద్దు, బట్ వాటర్, కొబ్బరి వాటర్ అవి పెట్టొచ్చు. అండ్ కొబ్బరి వాటర్ పెడితే ఏంటంటే బేబీకి కొంచెం జలుబు అయితే అవుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా పడండి. అండ్ ఇక బేబీ యొక్క నిద్ర గురించి చూసుకుంటే, సో బేబీ ఈ యొక్క నిద్ర విషయానికి వచ్చేటప్పటికి సో బేబీ పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి అయితే పడుకుంటూ ఉంటుంది. సో పడుకున్న ప్రతిసారి కూడా టూ అవర్స్కి ఒకసారి అయితే పడుకుంటూ ఉంటుంది. కొన్నిసార్లు కొంతమంది పిల్లలు నైట్ టైం కూడా లేచి ఆడే ఛాన్సెస్ ఉంటుంది అన్నమాట. సో ఇక diaper change. So diaper change అనేది కూడా సేమ్, వీళ్ళు ఆల్రెడీ ఫుడ్ తింటూ ఉంటారు కాబట్టి సో రోజులో ఒక్కసారి లేదా టూ డేస్కి ఒకసారి, వన్ డేకి ఒకసారి అయితే పోతూ ఉంటారు. సో దీని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. యూరిన్ కూడా మనము ఎంత వాటర్ ఇస్తామో సో అంత యూరిన్ పోతూ ఉంటారు. అండ్ అలాగే మనం ఫీడ్ చేస్తూ ఉంటాం కాబట్టి యూరిన్ ఎక్కువనే పోతూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దంతాలు. సో ఈ నెలలో ఇప్పటికే బేబీకి పండ్లు ముందు పళ్ళు వస్తూ ఉంటాయి. సో ఇట్లా రావడం వల్ల ఏమవుతుందంటే సో బేబీకి దంతాలు వచ్చేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి కొంచెం బాగా దురదగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. సో దురదగా అనిపించడం వల్ల వాళ్ళు మనం ఏ వస్తువు ముందర వేసినా ప్రతిదీ కూడా వాళ్ళు నోట్లో పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు. సో దాని ద్వారా చొల్లు అనేది వస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు చాలా కేరింగ్గా ఉండాలి, ఎందుకంటే పిల్లల ముందు చిన్న చిన్న వస్తువులు వేయకూడదు. చిన్న చిన్న వస్తువులు వేస్తే వాళ్ళు ప్రతిదీ కూడా నోట్లో పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి చాలా ప్రమాదం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో జాగ్రత్త పడండి, ప్రతి నిమిషం కూడా చాలా కేరింగ్గా చూసుకోండి బేబీస్ని ఈ టైంలో. ఎందుకంటే ఈ టైంలో ఇక ఆల్రెడీ బేబీస్ ప్రతి వస్తువుని తినడం, నోట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు కాబట్టి తొందరగా పిల్లలకి బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి లేకపోతే ఇన్ఫెక్షన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, ఫీవర్స్ వస్తూ ఉంటాయి, మోషన్స్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి చాలా చాలా కేరింగ్గా ఉండండి, కొంచెం శుభ్రంగా ఉంచండి బేబీస్ని ఉంచిన ప్లేస్లో. ఎందుకంటే వాళ్ళు ఈ టైంలో అంబడడం, నిల్చోవడం, ఏమైనా పట్టుకొని నడవడము, ఇలా ప్రతి ఆట వస్తువుతో ఆడడం, అన్ని నోట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఉన్న ప్రతి ప్లేస్ కూడా నీట్గా ఉంచుకునేలా చూసుకోండి అన్నమాట. ఇక బేబీ యొక్క మైల్ స్టోన్ గురించి మనం తెలుసుకుందాం. సో మనము ఈ నెల నుంచి బేబీస్ని వాకర్లో వేయవచ్చు అన్నమాట. ఫాస్ట్గా బేబీ గ్రో అవుతూ ఉంటుంది ఈ పదవ నెలలో. అండ్ బేబీ ఈ నెలలో కొంచెం ఒక్కొక్క అడుగు వేస్తూ నడవడం చేస్తూ ఉంటుంది. లేకపోతే ఏదైనా సపోర్ట్ ఇస్తే అంటే మామూలుగా బెడ్స్ పట్టుకొని నడవడము, లేకపోతే గోడలు పట్టుకొని నడవడం చేస్తూ ఉంటుంది. కొంతమంది పిల్లలు ఇప్పుడే పాకడం కూడా చేస్తూ ఉంటారు. దీని గురించి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బేబీని ప్రతి క్షణం ప్రొటెక్ట్ చేస్తూ ప్రతి క్షణం చూస్తూ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ టైంలో ప్రతిదీ నోట్లో పెట్టుకోవడం అండ్ దేనికో దానికి దెబ్బలు తాకించుకోవడం చేస్తూ ఉంటారు. సో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో వాళ్ళ కాళ్ళు చేతుల పైన వాళ్ళకి వాళ్ళకి నియంత్రణ అనేది ఉంటుంది అన్నమాట. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు వాళ్ళకంటూ ఒక గ్రిప్ అనేది వస్తూ ఉంటుంది. సో పట్టుకోవడానికి కానీ నిల్చోవడానికి కానీ, సో మనం వాళ్ళని నిల్చోబెడితే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిల్చోగలుగుతారన్నమాట. గ్రిప్ అనేది తెచ్చుకుంటూ ఉంటారు ఈ పదవ నెలలో. సో ఈ టైంలో బొమ్మలతో ఆడడం చేస్తూ ఉంటారు. సో కలర్స్ కూడా క్యాచ్ చేయగలుగుతూ ఉంటారు అనమాట. సో మనం వాళ్ళని పిలిస్తే పలుకుతూ ఉంటారు. సో మనం ఆట వస్తువుల బొమ్మల పేర్లు చెప్తే శ్రద్ధగా వింటూ ఉంటారు. సో ముఖ్యంగా వాళ్ళ ముందర మనము కొంచెం కదిలే బొమ్మలు కానీ పరిగెత్తే బొమ్మలు కానీ వేస్తూ ఉంటే మొత్తం దాంట్లోనే లీనమై చూస్తూ ఉంటారన్నమాట పిల్లలు. సో అటాచ్మెంట్ అనేది కూడా ఈ నెలలో ఎక్కువనే అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే భావోద్వేగాలకు గురి గురి అవ్వడం అనమాట. అంటే సో వాళ్ళ మదర్ని కానీ ఎవరైనా ఏమన్నా అన్నారనుకోండి, మదర్ ఏడుస్తూ ఉంటే బేబీ రియాక్ట్ అవ్వడము, బేబీ ఏడవడము. సో మనం ఏడ్చినట్టు చేస్తే దానికి రియాక్ట్ అవ్వడం, మనం బేబీని బెదిరిస్తే భయపడిపోవడము. సో మనము కొంచెం గట్టిగా ఇంకెట్లా అన్నాం అనుకోండి అప్పుడు ఏడవడము, లేదా అంటే మనం నవ్వించినట్టు చేస్తే నవ్వడము. సో ఇట్లాంటి అన్నిటికీ కూడా బేబీ రియాక్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట. అలాగే చప్పట్లు కొట్టడము, సో నవ్వడము, బేబీస్ ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. నిల్చుండి ఊగడం, డ్యాన్స్ చేయడం చేస్తూ ఉంటారు. భాష భాష అనేది కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే మా అమ్మ మా దాదా ఇట్లాంటివన్నీ పిలుస్తూ ఉంటారు. అండ్ వాళ్ళ పేరుకి ప్రతిస్పందిస్తూ ఉంటారు అనమాట. సో మనం ఏ పేరుతో అయితే వాళ్ళ బేబీని మనం పదే పదే పిలుస్తూ ఉంటామో, సో మనం పిలవగానే బేబీ స్టక్ మని ఆగడము, వెనక వెనకకి తిరిగి చూడడము, వాళ్ళ భాషలో అంటే దా దా ఈ పదాలతో అడగడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. మనం ఏ వస్తువు అయితే ముట్టొద్దు అని మనం గట్టిగా చెప్తామో ఆ వస్తువుని వదిలేయడము, సో అటువైపు వెళ్ళొద్దు అంటే అటువైపు ఆగి ఆలోచించడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఎవరైనా పిల్లలు కొంచెం డల్గా ఉన్నా మీరు ఏం ఫీల్ అవ్వనవసరం లేదు. సో మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. సో ఇక ఇంతకుముందు నెలల గురు కూడా ప్రతిదీ కూడా మన డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అన్ని నెలలు ఉన్నాయి చూడండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.